తీరుతాయి. ఈ రేషన్ కార్డుకి ఇంటి స్థలానికి.
ఆరుగొలను గ్రామంలో రెవెన్యూ సదస్సుకు ఇచ్చేసినటువంటి గ్రామ సర్పంచ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఇచ్చేసిన రైతులకు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా నమస్కారం అండి. ముఖ్యంగా రెవెన్యూ సదస్సుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలా రకాలమైనటువంటి రెవెన్యూ సదస్సులు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి. అవి పరిష్కరించాలనే ఉద్దేశంతో మరి ప్రభుత్వం ప్రతి గ్రామంలో కూడా ఒక గ్రామ సభ కండక్ట్ చేసి ఒక రోజంతా కూడా గ్రామ విస్తీర్ణాన్ని బట్టి ఆ గ్రామంలో మొత్తం అంటే రెవెన్యూ స్టాఫ్ని పెట్టి రెవెన్యూ సంబంధించినటువంటి ట్వంటీ డే కేసులు కానీ, పట్టదారు పాస్బుక్స్ రాని కేసులు కానీ, లేదా విస్తీర్ణంలో వ్యత్యాసం కానీ, సర్వే సంబంధిత సమస్యలు కానీ, ఇంకా ఇతర ఎటువంటి రెవెన్యూ సమస్యలు అయినా సరే పరిష్కార ఉద్దేశంతో ఈ రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెవెన్యూ సదస్సు చూస్తే మరి ఆరుగొలను గ్రామంలో చాలా ఇష్యూస్ ఉన్నాయి, కానీ చూస్తే రైతులు చూస్తే చాలా తక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే సుమారు మూడు వందల యాభై మంది యొక్క రైతుల యొక్క ఖాతా నెంబర్స్ అప్పట్లో పాస్బుక్ తీసుకోకపోవడం వల్ల కానీ, ఒక గవర్నమెంట్ ఐడి నెంబర్ తోటి డబల్ నైన్ డబల్ నైన్ కానీ, లేకపోతే వన్ ల్యాక్ అబోవ్ ఖాతా నెంబర్ కానీ, త్రీ ల్యాక్స్ అబోవ్.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు వారి యొక్క సూచనల మేరకు ఈ యొక్క ఈ యొక్క సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సదస్సులు ప్రతి గ్రామంలో పెడుతున్నారు. మన గ్రామ ప్రజలంతా కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలి. మళ్ళా మళ్ళా రేపు పొద్దున్న ఎంత తహసీల్దార్ అంటున్నారు ఎంఆర్ఓ గారు, సార్ ఏం సార్ కంప్లైంట్ ఎంత వచ్చాడు ఎవరు రాలే. ఆయన ఏమన్నదంటే, ఏంటండి ప్రతిరోజు ఆరుగుల నుంచి ఎవరో ఒకరు మా యొక్క ఆఫీస్కి వస్తూ ఉంటారు ఏదో కంప్లైంట్ పట్టుకుని, మేము బిజీ బిజీగా ఉంటున్నాము. ఈరోజు మేము మీ ముందుకు వచ్చి మీ ఊరు వచ్చి మీకోసం ఒక రోజు కేటాయిస్తున్నాం మీ సమస్యలు పరిష్కారం చేయడానికి, కానీ ఎవరు కనపడతలేదు ఏంటని చెప్పి పడుతున్నారు. ఇలాంటి అవకాశాలు గవర్నమెంట్ మన గడపకు వచ్చి, మన గుమ్మాలోకి వచ్చి, మన ఇంటికి వచ్చి మీ సమస్య ఏముంది మీ సాల్వ్ చేస్తుందని చెప్పేసి గవర్నమెంట్ మన ముందుకు వచ్చినప్పుడు ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలండి. ఈ గ్రామంలో అనేక సమస్యలు చాలా ఉన్నాయి. మా దగ్గర చెప్తారు, మా మా సరిహద్దు మా మా చేలో ఓ పాతి సెంట్లు పొలం తక్కువ వచ్చిందండి, మా భూమి ఒక యాభై సెంట్లు తక్కువ వచ్చింది, మా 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 పొలము ఆన్లైన్ ఎక్కలేదు, లేదా మా పట్టాదారు పాస్ పుస్తకం లేదు, అలాగే మా చేలో బోర్ తీస్తారు, మాకు బోర్ సమస్య ఉంది, నీటి సమస్య ఉందని చెప్పి చెప్తున్నారు. ఇలాంటి అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని మనం చేసుకుంటున్నా.
ఆఫీస్ గారికి, రెవెన్యూ ఆఫీస్ తిరుగుతాం. ఈరోజు మన గవర్నమెంట్ ప్రతిష్టంగా తీసుకుని అందరికీ అందరూ ఆఫీస్కి రాలేరు అని ఒక కాన్సెప్ట్ తోటి మన గ్రామంకే వచ్చి మన సమస్యను పరిష్కరించడానికి మన గ్రామంలో వచ్చి మన ఎంఆర్ఓ గారు కలిసి కొంచెం కొంచెం జేసీ కలెక్టర్ గారు కూడా రావాలి, కొంచెం ఆలస్యం వల్ల రాలేకపోయారు. మీరు అందరూ వచ్చి మీ సమస్య పరిష్కరించడానికి మీ ముందుకు వచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరు మీ పొలం ప్రతి ఒక్కరికి ఎంతో కొంత పది సెంట్లు ఇరవై సెంట్లు పొలం ఎక్కకపోవడం, పాస్పోర్ట్ పాస్బుక్లు రాకపోవడం, అలాగే ఇంటి స్థలాలు రాకపోవడం, లోన్లు పడకపోవడం, అలాగే మీకు వివిధ కార్య రేషన్ కార్డు లేకపోవడం, మీ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఇవన్నింటినీ కూడా పరిశీలించడానికి మన ఎంఆర్ఓ గారు వచ్చారు కాబట్టి మీ అప్లికేషన్ అందరూ ఇచ్చుకుని మీ యొక్క సమస్యను అధికారులు తీసుకెళ్తే ముప్పై రోజుల్లో పరిష్కరిస్తారని మన ప్రభుత్వం ప్రకటించింది కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని మరియు ఏదైనా ప్రాబ్లం ఉంటే అక్కడ రాస్తున్నారు, అందరూ చూసుకుని ఈ కార్యక్రమం వినియోగం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
ఒక లెగ్స్ వస్తారు. మేడం మీ.
ఈ పొలంది డింగు డాక్యుమెంట్ తెమ్మను. ఈ పాపకే పద్నాలుగు సెంట్లు ఎక్కాలండి.